వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మరి విశేషంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి కుటుంబానికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ప్రేమతో నన్ను ఆహ్వానించినటువంటి దైవజనులు ప్రసాద్ గారికి ప్రభు పేరట నా వందనాలు. మరి విశేషంగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చినటువంటి దైవజనులు రాంబాబు అన్నయ్య గారికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చాలా చప్పగా ఉన్నారు, మంచి పందిరేశారు, ఎండ తగులుతూ ఉంది, నీడగానే ఉంది, కానీ ఎందుకో చప్పబడిపోయారు, నిరాశగా, చాలా దిగులుగా. ఏం పేరు? బంధుగారు మంచి భోజనం ఏర్పాటు చేస్తే మీరు ఎంత చక్కగా ఎంత సంతోషంగా ఉండాలి. భోజనం దాటిపోతుంది టైం పాస్టర్ గారు అంటున్నారా? అప్పటిదాకా ఉంచాను నేను, ముందుగానే ముగిస్తాను, మీకు కావలసిన టైంలో భోజనానికి పంపిస్తాను. అయ్యగారు కోడ్ చేశారు, మేము టైంను ప్రేమించేవారం. హల్లెలూయా. చెప్పడానికి ఏమీ లేదు, ఇద్దరు అయ్యగారులు చెప్పవలసినవన్నీ కూడా చాలా చక్కగా క్లుప్తంగా మంచిగా చెప్పేశారు. అవునా కాదా? పిల్లలు ఎలా పెంచాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం వినేసాం కదా. నిలబడ్డాను కాబట్టి ఏదో ఒక మాట చెప్తాను, అంతవరకే. చెప్పాల్సిందంతా కూడా చక్కగా ఇద్దరు దైవజనులు మంచిగా మనకు వాక్యాన్ని అందించడము జరిగింది. హల్లెలూయా. కనుక మరి ఒక వాక్యాన్ని చిన్న మాట చూసి రెండు మాటలు కింద మాటలు అన్నీ చెప్పారు. ఈ మాట చదివిన తర్వాత కొన్ని
ఇశ్రాయేలు వినుము,
ఓకే. ఇశ్రాయేలు వినుము,
మన దేవుడైన యెహోవా అద్వితీయకు యెహోవా,
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా,
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ శక్తితోను నీ పూర్ణ
హృదయముతోనూ
హృదయంతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ప్రేమింపవలెను.
ఆ కింద మాట కూడా చదవండి, ఆరో మాట.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు,
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు.
త్రోవ నడిచినప్పుడును, పండుకొనినప్పుడును, లేచిన చేతికి కట్టుకొనవలెను.
ఓకే ఓకే, అదే 4వ అధ్యాయము 9వ మాట కూడా చదువుదాం.
అందులో 4:9 చదువునా?
అయితే నీవు జాగ్రత్త పడుము.
నీవు కనులారా చూసిన వాటిని మరవకయుండునట్లు అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి.
ఓకే, మరి ఈ మాటలన్నీ కూడా చక్కగా అయ్యగారు వాళ్ళు వివరించారు. దీని ప్రస్తావం అంతా కూడా అయిపోయింది కనుక ఇందులో నుండి కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. అందరికి తెలుగు అర్థం అవుతుందా? తెలుగు వచ్చా? తెలుగు రాదంటే చెప్పండి, ఒరియాతో చెప్తాను, అర్థమవుతుంది కదా? ఓకే, నేను చెప్పేది ఎక్కువ కాదు, 10 నిమిషాలు చెప్తాను, చక్కగా వినండి. కనుక ఇప్పుడు దాకా దీనికి కార్యక్రమానికి సంబంధించిన మాటలన్నీ కూడా అయ్యగారు వాళ్ళు చెప్పారు. నేను కొద్దిగా చరిత్ర చిన్నది ఉంది, అది చెప్పాలని ఆలోచనగా ఉన్నాను. కాబట్టి శ్రద్ధగా వింటే చెప్తాను, లేదంటే ముగించేసేస్తాను. ఓకేనా? శ్రద్ధగా వినాలి. మీకు బైబిల్ ఏం చెప్తా ఉంది అంటే, ఇశ్రాయేలు వినుము. మొట్టమొదట మనం ఏం చేయాలి? వినాలి. ఏం వినాలి? దేవుని మాటలు వినాలి. వినుట వలన విశ్వాసము పెద్దలకి, చిన్నలకి, తల్లిదండ్రులకి, భర్త, భార్య, పిల్లలకి అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? పెద్దలు చిన్నలు ఒక స్తుతుల మూలమున ఆసీనుడైన దేవుని మాటలు అందరు కలిసి వినాలి. ఇప్పుడు హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటలు అందరూ, దేవుడు పిల్లల ప్రార్థన వింటాడు, పెద్దలు మాటలు కూడా వింటాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలుకి దేవుడు పెట్టినటువంటి నియమం ఏమిటంటే, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అంటే దేవుడు చాలా గొప్పవాడు. మన దేవుడు ఎంత గొప్పవాడండి? ఆకాశ మహాకాశములో పట్టజాలనంత గొప్ప దేవుని మనము సేవిస్తూ ఉన్నాము. కానీ ఇన్ని మాటలు చెప్పిన దేవుని వినడమే కాకుండా ఏం చేయాలంట? పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో దేవుని ప్రేమించాలి.
హృదయముతోను.
కనుక ఒకటి వినాలి, రెండోది ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? మనస్ఫూర్తిగా దేవుని ప్రేమించాలి. కనుక ఇక్కడ వీరు చాలా వింటున్నారు, కానీ వీళ్ళు ఏం చేశారంటే విన్నదానిని ప్రేమించలేకపోయారు, ఆచరించలేకపోయారు. కనుక ఇక్కడ నలుగురు వ్యక్తులు మనము చూస్తాము. ఈ నలుగురు వ్యక్తులు ఏమిటి అని ఆలోచించినట్లయితే ప్రియదేవులారా, ఇశ్రాయేలు ప్రజలు వింటున్నారు గాని విన్నట్టే ఉన్నారు గాని చూసినట్టే ఉన్నారు గాని వినేవారుగానే ఉన్నారు గాని వారు ఏమాత్రమును దేవుని మాటలు విన్నట్టు ఉన్నారు గాని వినలేదు.
అందుకే ఆయన మళ్ళా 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 చెప్తా ఉన్నాడు, జాగ్రత్తగా విను, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకముతో నువ్వు నన్ను తెలుసుకోమన్నా గాని వారు చాలా నిర్లక్ష్యము చేశారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటలు వినే విషయంలో ఏం చేశారంటే నిర్లక్ష్యము. నిర్లక్ష్యం మాటలు తేనె కంటేను జుంటి తేనె దారాలు కంటేనవి మధురమైనవి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. చాలా ఖరీదైనవి ఏమైనా ఉన్నాయా అంటే అవి దేవుని మాటలు మాత్రమే. హల్లెలూయా. దేవుని మాటలే ఖరీదైనవి. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు నా మాటలు వినండి అంటే వాళ్ళు చాలా 490 సంవత్సరాలు దేవుని మాటలు వినలేదట. ఎన్ని సంవత్సరాలండి? 490 సంవత్సరాల వరకు వారు వినకపోతే అసలు ఏం చెప్పాడంటే, 7 సంవత్సరాలు నీవు కష్టపడి భూమిని పండించి, 6 సంవత్సరాలు కష్టపడి భూమిని పండించి 7వ సంవత్సరములో భూమిని విశ్రాంతిలోకి వదులుమంటే వారు ఏం చేశారు? 7వ సంవత్సరాన్ని కూడా పండించారు, భూమిని దున్నారు. ఆశ అధికమైపోయింది, ఆశ పెరిగిపోయింది. ఇది మనకు కాదు, వాళ్ళకు. ఈరోజు మనకు వచ్చింది ఏంటి అంటే దేవుని మందిరములో రావాలి. కాబట్టి మనము కూడా వీరిలో భాగస్తులే, అవునా కాదా? అలా చేస్తే ఏం జరుగుతుంది, వినకపోతే ఏంటి నష్టం అనే మాటలను నేను మీతో చెప్తా ఉన్నాను. హల్లెలూయా. దేవుని మాటలు వీరు వినకపోతే వచ్చిన నష్టం ఏమిటి అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 7 సంవత్సరాలు వారిని ఏం చేశాడంటే బబులోను చెరలోకి దేవుడు పంపించాడు. ఎప్పుడైతే ఇలాగ దేవుని మాట, దేవుని ఆజ్ఞ మీరారో వారిని బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు యెరూషలేములో వచ్చి దాడి చేశాడు. యెరూషలేము సొలొమోను మహారాజు ఎంతో వైభవంగా కట్టాడండి, ఎంతో అందంగా కట్టాడండి. యెరూషలేము వారికి చాలా ప్రాముఖ్యతగాంచింది. కానీ దాన్ని నాశనం చేసి యెరూషలేములో ప్రజలందరినీ బబులోను చెరలోకి తీసుకెళ్లిపోయాడు. చూడండి, మాట వినకపోతే ఏం జరిగింది? మనము దేవుని మాటలు వినాలి. ఎలా వినాలి? పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో వినాలి. మాట వినలేదు కాబట్టి ఇప్పుడు 70 సంవత్సరాలు ఎక్కడికి ఉన్నారు వీరు? యెరూషలేములో నుండి బబులోనికి వెళ్ళిపోయారు. చాలా బాధ. అక్కడ తీసుకెళ్లిపోతా ఉన్నప్పుడు చిన్న పిల్లల్ని వదిలేశారు, ముసలి వారిని వదిలేశాడు. అన్న ఇందాక చెప్తా ఉంటే చాలా బాధ వేసింది, తల్లిదండ్రులు లేకపోతే. కానీ ఇక్కడ ఆజ్ఞ అతిక్రమము చేయడం వల్ల, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినకపోవడం వల్ల పని చేయని ముసలి వారిని, చిన్న పిల్లలందరినీ ఆ దేశానికి వదిలేసి యువతి యువకులందరినీ కష్టపడి పనిచేసి ఆ దేశాన్ని ఏమంటే పని చేయగలిగిన మనుషులందరినీ తీసుకెళ్లిపోతే పిల్లలు ఏ విధంగా అనాథులుగా చనిపోయి ఉంటారో ఆకలి కేకలేసి, ముసలి వారు తిండి లేకుండా, బట్ట లేకుండా, నీరు లేకుండా ఎలా చనిపోయి ఉంటారో ఊహించండి. ఆ దేశంలో ఎంతమంది పిల్లలు చనిపోయి ఉంటారో ఒకసారి ఊహించండి. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం వారు ఒకే ఒక్క దేవుని మాట వినకపోవడం వల్ల జరిగిన మాట. అందులో నుండి కొంతమందిని తీసుకెళ్ళాడు బబులోనులో. వారి పేర్లు ఏమిటి అంటే, వాళ్ళ పేర్లు మరి బైబిల్లో చక్కగా ఉంటుంది. ఆ పేర్లు చెప్పేసి నేను ముగిస్తాను. దానియేలు గ్రంథం 1వ అధ్యాయములో వారి పేర్లు ఉంటది, ఒకసారి చూద్దాం. ఆ రెండు మాటలు చూసి ముగిస్తాను. ఇంకా 6వ అధ్యాయములో వారి పేర్లు ఉంటది, 1:6లో. ఈ నలుగురిని తీసుకెళ్లిన తర్వాత ప్రియదేవుని వారి పేరు ఏమిటి అంటే దానియేలు అనే మాటకు న్యాయము చేయువాడు అనే అర్థం ఇచ్చే పేరు. హనన్య అనే మాటకు యెహోవా కృపగలవాడు అని అర్థం ఉంటుంది. మిషాయేలు అంటే దేవునితో సమానమని అర్థం ఉంది. అజర్య అంటే చంద్రుని పైన అనే అర్థం ఉన్నటువంటి పేర్లు వీరు యూదా దేశంలో కలిగి ఉన్నారు. యూదా దేశంలో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేర్లు దేవుడు న్యాయం చేయవాడు, యెహోవా కృపగలవాడు, దేవునితో సమానము, చంద్రుని పైన అనే ఈ అందమైన పేర్లు కలిగిన వారిని తీసుకెళ్లిపోయిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా మార్చేస్తా ఉన్నాడంటే 7లో ఒకసారి చూడండి. దానియేలునకు బెల్షజరునియు, హనన్యకు షద్రకనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యకు అబేద్నెగోయుననియు పేర్లు పెట్టెను. ఇప్పుడు మనకు అర్థమైన పేరు ఏంటంటే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోయుని కోసమే మనకు ఎక్కువ తెలుసు. కానీ వారి ఒరిజినల్ పేర్లు వారి దేశంలో వారి సంప్రదాయ ప్రకారము, ఏమంటే యూదుల సంప్రదాయం ప్రకారము ఒక అద్భుతమైనటువంటి అర్థాలు వచ్చే పేర్లు పెడితే ఇక్కడ బబులోను రాజు తీసుకెళ్లిపోయి ఆ దేశంలో ఉన్న పేర్లు కూడా ఉండకూడదు. హల్లెలూయా. ఆ పేర్లన్నింటినీ తీసేసి కొత్త పేర్లు పెడతా ఉన్నాడు. ఈ కొత్త పేర్లు ఏమిటంటే బెల్షజరు అనగా దేవుడు నా రాజును రక్షిస్తాడు అంటే ఆ రాజ్యములో ఉన్నటువంటి ఆ పేరుని ఇక్కడ పెట్టాడు. బెల్షజర్ అంటే దేవుడు నా రాజును రక్షిస్తాడు అంటే రాజును గురించి అక్కడ ఘనపరిచే పేరు అక్కడ పెట్టాడు. షడ్రక్ అంటే చంద్రదేవుని పేరు అక్కడ పెట్టాడు. మేషాకు అంటే శాశ్వతంగా నాలో వీరు పని చేయాలని అక్కడ పేర్లు పెట్టాడు. చూడండి, పేర్లంతా కూడా మార్చివేశాడు. 14 సంవత్సరాల నుండి ఏమండి 19 సంవత్సరాల నిండిన ఈ మనుషులను తీసుకెళ్లి వాళ్ళకి కల్దీ భాషలో నేర్పుతా ఉన్నాడు. ఏ భాష అండి? కల్దీ భాష నేర్పాడు, విద్యను నేర్పాడు. 3 సంవత్సరాల వారికి ఆ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి అంతటి నేర్పి ఆయన రాజ్యములో ఏమండి పని, ఆ రాజ్యములో వారికి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా ఆయన చేసుకుంటున్నాడు. వాటిలో ఏం చేస్తున్నాడు అంటే రాజు ఆ దేశములో మర్చిపోవాలి, వారి పేర్లు మర్చిపోవాలి, వారి సాధారణమైనటువంటి భోజనం అంతా కూడా మర్చిపోవాలని ఇప్పుడు ఈ నలుగురును దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఈ నలుగురు యువకులను రాజు భుజించే భోజనాలు ఇప్పుడు పెట్టమంటున్నాడు. ఏ భోజనం అండి? రాజు ఏ భోజనం అయితే భోజనం చేస్తాడు అదే భోజనము ఈ నలుగురును పెట్టమని చెప్తే దానియేలు అంటూ ఉన్నాడు, అయ్యా మేము విగ్రహాలకు అర్పించినటువంటి భోజనాన్ని పానాన్ని మేము తాగము, కాబట్టి మాకు సాధారణమైనటువంటి ఆకుకూరల భోజనం లేక సాదా సీదా అయినటువంటి ఏమంటే భోజనం మాకు పెట్టమని ఆయన అడుగుతా ఉన్నాడు. అంటే చాలా తెలివిగా ధిక్కరించలేదు, విమర్శించలేదు. చాలా మంది ఆ దేశాల నుండి వచ్చినటువంటి వారితో పాటు వీళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ నలుగురు చాలా ప్రత్యేకమైన వారు. అంటే వీరు నలుగురు చాలా ప్రాముఖ్యమైన వారు, ప్రత్యేకమైన వారు, ఏది పడితే అది తినేవారు కాదు. వీరి పేర్లైతే మార్చగలిగాడు కానీ, వీరు పేర్లన్నింటినీ మార్చగలిగారు కానీ ఏమంటే వారు హృదయంలో ఉన్నటువంటి దేవుణ్ణి మాత్రము రాజు ఏ విధంగా కూడా తీసివేయలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు, దేవుని జనాంగం. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అంటే, ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. రాజు సాధారణమైనటువంటి భోజనము మాకు కావాలని నపుంసకులతో అన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఈ విషయము తెలిస్తే రాజు నన్ను చంపేస్తాడంటే ఆయన అంటున్నాడు, ఒక్క 10 రోజులు సాధారణమైన భోజనం పెట్టు, రాజు భోజనము కాకుండా మామూలు భోజనం పెట్టు. రాజు భోజనం పెట్టిన వారితో పాటు 10 రోజుల తర్వాత వాళ్ళని మాకును తీసుకొచ్చి పరీక్షించు. అప్పుడు మేమేమైనా నీరసంగా బలహీనంగా ఏమండి ఏదో వాళ్ళకంటే మేము కొద్దిగా శక్తి లేని వారుగా కనిపిస్తే అప్పుడు మాకు రాజు భోజనము పెట్టుమని చెప్పినప్పుడు అది నచ్చింది.
ఆ విధంగానే సాదా సీదైనటువంటి భోజనము వారిని పెట్టడానికి పెట్టిన తర్వాత అందరూ రాజభోజనం భుజిస్తూ ఉన్నారు, సైన్యమంతా కూడా రాజభోజనం భుజిస్తున్నారు. ఈ నలుగురు మాత్రము సాధారణమైనటువంటి ఏమంటే భోజనం భుజిస్తున్నారు. 10 రోజుల తర్వాత వీరిని ఎక్కడికి తీసుకొచ్చారండి? పరీక్షలోకి తీసుకొచ్చారు. 10 రోజుల తర్వాత పరిశోధనలోకి తీసుకొచ్చారు. 11, 12 ఒకసారి చదువుదాము. భోజనమునకు శాకధాన్యములను, పానములను, నీళ్లను నీ దాసులమగు మాకిచ్చి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షించుము. 10 దినాలు అయిపోయింది. 15వ వచనం చదువునాను. 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజభోజనము భుజించు బాలురులు అందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడిన. హల్లెలూయా. ఈ 10 రోజులు సాధారణ భోజనం చేసిన తర్వాత అందరి ముఖాల కంటే అందంగా, సౌందర్యంగా, కలగా కనిపించింది. ఎవరిది? ఈ నలుగురు ఏమండి యూదా దేశం నుండి వచ్చినటువంటి బిడ్డలు ఒక ముఖాలు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సాధారణమైనటువంటి భోజనములో ఆహారం ఉంది, నీళ్లు ఉంది, దేవుడు ఉన్నాడు. కేవలము ఆకుకూరలు తింటే వారంతా సౌందర్యంగా లేక అంతా ఏమండి అందంగా లేదు, కానీ అందులో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆ భోజనములో మొదటి పరీక్షల్లో వాళ్ళు ఫెయిల్ ఉంటే సద్రక్, మేషక్, అబేద్నెగోయిన వారి యొక్క పేర్లు ఈ బైబిల్ గ్రంథంలో ఉండేది కాదు, మనకు కూడా తెలిసి ఉండేది కాదు. కానీ చాలా తెలివిగా వారు సమస్య వచ్చినప్పుడు, అయ్యా మాకు సాధారణమైన భోజనం పెట్టి 10 రోజుల తర్వాత పరీక్షించు, మేమేమైనా నీరసంగా ఉంటే అప్పుడు ఆ భోజనాన్ని మాకు పెట్టమని వారు దేవుని కొరకు నిలబడ్డారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వారు సాధారణమైన భోజనము తిన్నారు, కానీ రాజభోజనము ఏమంటే అక్కడ ఏమంటే ద్రాక్షారసము తాగిన వారి కంటే, మాంసము తిన్న వారి కంటే, మహారాజు భోజనం చేసిన వారి కంటే వీరి ముఖాలు ఎక్కువగా ప్రకాశమానంగా, అందంగా, సౌందర్యంగా కనిపించాయి. కాబట్టి దాన్ని ఏం చేశారు? ఇప్పుడు దానినే కంటిన్యూ అనేది చేశారు. తర్వాత ప్రియదేవుని బిడ్డలారా, ఏం జరిగింది అంటే 19వ వచనం, రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్య వంటి వారును కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. దేవుని స్తోత్రం. వేల సంఖ్య స్టూడెంట్స్ లో, వేల సంఖ్య సైనికుల్లో అందరికంటే ఏంటి మొదటిగా రాజు సముఖములో ఈ నలుగురే కనిపించారు. ఎందుకు అంటే వారు దేవుని కొరకు అలా నిలబడగలిగారు. 20 వచనం చదివి ముగించుకున్నాం. రాజు వీరి యొద్ద విచారణ చేయగా
జ్ఞాన వివేకముల
జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయములో వీరు తమ రాజ్యమంతట నుండి సకల గనుల కంటేను గారుడ విద్య గల వారందరి కంటేను 10 వంతుల శ్రేష్ఠులు.
ప్రతి విషయములోను వీరు తమ రాజ్యం సకల గాండ్రకులను విద్య కలవారి శ్రేష్టమైన
హల్లెలూయా. ఒక వంతు కాదు, 10 రెట్లు వీరు శ్రేష్ఠులు.
శ్రేష్ఠులు అని తెలియజేశారు.
హల్లెలూయా. 10 రెట్లు శ్రేష్ఠులు. ఆకుకూరలు తిన్నారు, ఏమండి, విగ్రహాలకు అర్పించినటువంటి వాటిని విసర్జించారు, తెలివిగా బతికారు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే 10 రెట్లు వారు శ్రేష్ఠులుగా ఉన్నారు. ఎప్పుడైతే 10 రెట్లుగా శ్రేష్ఠులుగా ఉన్నారు, ఆ దేశములో చాలా గొప్ప గొప్ప ఏమండి పోస్ట్ వారికి ఇచ్చారు. కనుక ఇప్పుడు వీళ్ళు మాత్రం ఇశ్రాయేలు వినకపోవడం వల్ల ఇక్కడ విడిచి వెళ్ళిపోయినటువంటి చిన్నపిల్లలు చనిపోయారు, ముసలివారు చనిపోయారు. అయితే ఈ నలుగురు మాత్రము ఆ రాజ్యములో పాలించేవారుగా రెండవ స్థానములో ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు బిడ్డలు దేవుని బిడ్డలు దేవుని బిడ్డలుగా బ్రతికినప్పుడు అవండి చూడండి, పేర్లు మార్చగలిగాడు కానీ దేవుని మార్చలేకపోయాడు. దానియేలు ప్రార్థన చేస్తాడు కదా, యెరూషలేము వైపు తన కిటికీ తెరిచి, యెరూషలేము వైపు కిటికీ తెరిచి, యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తే కుట్ర చేసి అతన్ని తీసుకెళ్లి సింహాల బోనులో వేసేసినా కానీ సింహాలు సహితము దానియేలుని ఏమి కూడా చేయలేకపోయింది. దురదృష్టం ఏంటంటే 90 సంవత్సరాలు అక్కడే ఉండిపోయాడు, తిరిగి రాలేదు. వాళ్ళకి భార్యలు లేరు, పిల్లలు లేరు, జీవితంలో వారికి ఏ హోపు లేదు. ఆ రాజుకు సేవ చేసుకుంటూ జీవితం అంతా దేవుని ఘనపరుస్తూ అన్యదేశములో వారు దేవుని కొరకు బలా నమ్మకస్తులుగా నిలబడగలిగారు. కాబట్టి మన పిల్లలు, ప్రియదేవుని బిడ్డలారా, మన పిల్లలు కూడా దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు జీవించాలి, వారికి దేవుని మాటలు నేర్పించాలి. అందుకే కూర్చున్నప్పుడు, లేచినప్పుడు ఏవేవో మాట్లాడుతూ ఉంటాము, కానీ దేవుని మాటలు మాట్లాడాలి. నువ్వు మోకరిస్తే నీ పిల్లలు మోకరిస్తారు. నువ్వు బైబిల్ చదివితే కొత్తగా చెప్పడానికి ఏమి లేదు. నీకున్నటువంటి అలవాట్లన్నీ కూడా పిల్లలు చూస్తూ పెరుగుతారు కాబట్టి ఆ అలవాట్లోకి వస్తారు. కాబట్టి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను పేర్లన్నీ కూడా మార్చేసి ఏ రూపము కూడా అక్కడ ఉండకూడదు అనుకున్నాడు. కానీ వాళ్ళ జీవితములో కలిగి ఉన్న దేవుని మాత్రము నెబుకద్నెజరు తీసివేయలేకపోయాడు. మన జీవితంలో ఉన్న దేవుని ఎవ్వరూ తీసివేయకూడదు. కాబట్టి అందుకే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకముతో మన దేవుణ్ణి మనము ప్రేమించేవారుగా ఉండాలని.